సార్ ఒక నిమిషం.
ఓం మహానందీశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బ్రహ్మోత్సవ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు దేవస్థానం అనేది పదకొండో తారీఖు నుండి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పద్దెనిమిదో తారీఖున ముగుస్తాయి. పదకొండో తారీఖు నాడు శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులు సాయంత్రం నాలుగు గంటలకు మహానంది నుండి నంద్యాల పట్టణంలో వేంచేసిన శ్రీ బ్రహ్మానందేశ్వర స్వామి వారి ఆలయమునకు చేర్చుట, అక్కడ నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే పదిహేనో తారీఖు నాడు లింగోద్భవకాల మహారుద్రాభిషేకం ఉంటుంది. ఆ రోజు మహాశివరాత్రి. పదహారో తారీఖు నాడు శేషవాహన సేవ గ్రామోత్సవం ఉంటుంది. పదిహేడో తారీఖు నాడు స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు నాడు శ్రీ తెప్పోత్సవం ఉంటుంది. ఈ భాగంగా వివిధ శాఖల అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారంతో మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడకు ఆర్డీఓ గారి ఆర్డీఓ గారి అధ్యక్షతన ఇప్పటికే ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. అన్ని శాఖల అధికారులు కూడా చర్చించి ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ వారు ఏ ఏవి చేయాలని చెప్పిన అవి కూడా ఆర్డీఓ గారు క్షుణ్ణంగా చెప్పి ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ మీటింగ్ కల్లా ఇవన్నీ ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. ఇప్పటికే దాదాపు మన పార్కింగ్ స్థలం కూడా ఇప్పుడు పెంచాం. గత పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం గాజులపల్లి రోడ్డు వైపు దగ్గర దగ్గరగా ఐదు ఎకరాల స్థలం కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు రోడ్డు బాగుంది కాబట్టి ఎక్కువ గాజులపల్లి వైపు వస్తారని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఈసారి వాహనాలకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ కూడా తయారు చేశాము. ఇంకా అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతిరోజు ఉంటాయి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు కానీ తర్వాత కళ్యాణోత్సవం తిలకించడం కూడా ఈ సంవత్సరం కొత్తగా అక్కడ ఫ్లోరింగ్ కూడా ఏర్పాటు చేయించడము దాతల సహకారంతో ముప్పై లక్షల రూపాయల సహకారంతో బోగోలు
పోగుల మహేష్.
పోగుల మహేష్ రెడ్డి గారి సహకారంతో ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు ఫ్లోరింగ్ కూడా వేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమం అలాగే టెంట్లు కానీ ప్లస్ ఉచిత వాటర్ బాటిల్స్ కూడా క్యూలైన్లో ఉండేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రతి వారికి కూడా ఉచితంగా వాటర్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయల ఇరవై వేల వాటర్ బాటిల్ కూడా సిద్ధంగా చేస్తున్నాము. క్యూలైన్లు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ పెంచాము, ఫ్రీ క్యూలైన్లు ఎక్కువ. అలాగే క్యూలైన్లో ఉండేటువంటి వృద్ధులకు వికలాంగులకు కూడా సపరేట్ క్యూలైన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే స్కౌట్ స్కౌట్ అండ్ గైడ్స్ వాళ్ళు, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళని కూడా తీసుకుంటున్నాం, ఒక వన్ నూట యాభై మంది దాకా వాళ్ళని. అలాగే అన్నప్రసాదం కూడా కంటిన్యూగా ఉంటుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఈ బ్రహ్మోత్సవాలు తిలకించినటువంటి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి క్యూలైన్లలో ఉచిత ప్రసాదం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మా మజ్జిగ కూడా వితరణ చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. అలాగే హరినాథ్ రెడ్డి గారు, డాక్టర్ గారు వాళ్ళ సొంతంగా ఆయన ఇక్కడే మెడికల్ క్యాంప్ పెట్టి ఉచిత మందులు, అలాగే అంబులెన్స్ కూడా సపరేట్గా ఆయన పెడతా అన్నాడు. అలాగే ఎమర్జెన్సీ కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. వీళ్ళు are and R and B వాళ్ళ దగ్గర కూడా రథం కూడా మొత్తం ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకుంటున్నాము. రథం కూడా అన్ని అన్ని ఏర్పాటు చేసినాము. రేపు ఇంకా నెక్స్ట్ మీటింగ్ కల్లా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి రెడీ చేస్తాము.
సార్, సామాన్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నారు? వాళ్ళకు ఎలాంటి వసతులు ఏర్పాటు చేస్తున్నారు?
ఉచిత ఉచిత దర్శనం ఉంటుంది, కంటిన్యూగా ఉంటుంది, ఎక్కడ ఆపే లే ఆపే లేదు. ఉచిత దర్శనం ఉంటుంది, యాభై రూపాయల టికెట్ ఉంటుంది. అంటే ఓన్లీ ఓన్లీ స్వామివారి అలంకార దర్శనం తప్ప అభిషేకాలు కానీ ఏమి ఉండవు. ఆర్జిత సేవలు ఆర్జిత అనేవి ఏమి ఉండవు. ఈ మూడు నిరంతరం దర్శనం ఉంటుంది కంటిన్యూగా.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పదకొండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క మహానంది క్షేత్రంలో జరిగేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి నంద్యాల పట్టణంలో ఉండేటువంటి బ్రహ్మనందీశ్వర స్వామి వారి యొక్క ఆచార్యత్వంలో జరగడం అనేటువంటిది మనకి ఆనవాయితీ కాబట్టి ఆ యొక్క ఆనవాయితీని కొనసాగిస్తూ మహానందీశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు పదకొండవ తారీఖు నంద్యాల పట్టణానికి వేంచేసి అక్కడ బ్రహ్మానందీశ్వర స్వామి వారిని సాదరంగా ఆహ్వానించి వారిని పన్నెండవ తారీఖు రాత్రికి మహానంది క్షేత్రానికి పిలుచుకురావడం జరుగుతుంది. అనంతరం పదమూడవ తారీఖు ఉదయం గణపతి పూజతో ప్రారంభమై సాయంత్రం ఈ యొక్క ఉత్సవానికి సకల దేవతలను కూడా ఆహ్వానపూర్వకంగా చేసేటువంటి ధ్వజారోహణం అనేటువంటి కార్యక్రమం పదమూడవ తారీఖు సాయంత్రం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం స్వామివారి ఉత్సవం అనేటువంటిది ప్రాకారోత్సవం ప్రత్యేకంగా జరుగుతుంది వివిధ వాహనాలపైన. మనకి పదహైదవ తారీఖు మహాశివరాత్రి చాలా విశేషమైనటువంటి పర్వదినం కాబట్టి ఆ రోజు రాత్రి పది గంటల నుంచి కూడా నూట ఇరవై ఒక్క రుద్రాలతో మహారుద్రాభిషేకం అనేటువంటి రుద్రాభిషేకాన్ని లింగోద్భవ కాలంలో లోక కళ్యాణార్థమై నిర్వహించడం జరుగుతుంది. అనంతరం అర్ధరాత్రి అభిషేకమైన తర్వాత తెల్లవారుజామున మూడు గంటల నుంచి శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది అత్యంత వైభవంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అనంతరం మరుసటి రోజున కళ్యాణమూర్తులైనటువంటి ఆ యొక్క కామేశ్వరి మహానందీశ్వరులకి ప్రత్యేకమైనటువంటి పుష్ప పల్లకీ సేవ అనేటువంటిది పదహారవ తారీఖు సాయంత్రం క్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే మనకి పదహైదవ తారీఖున శివరాత్రి అయిన తర్వాత పదహారు పదిహేడవ తారీఖున మనకి రథోత్సవం అనేటువంటిది రథాంగ బలి అన్ని కూడా నిర్వహించి క్షేత్రంలో ఉన్నటువంటి నాలుగు మాడ వీధుల కూడా ఈ రక రథోత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే చివరి రోజు పద్దెనిమిదవ రోజు ఉదయం జరిగేటువంటి త్రిశూల స్నానం అవబృధంతో ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు అనేటువంటిది పూర్తవుతుంది. ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అత్యంత వైభవంగా శాస్త్రీయంగా నిర్వహించాలని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు అన్ని రకములైనటువంటి ఉత్తర్వులు కూడా ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా సిద్ధం చేసి ఈ యొక్క ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించాలని చెప్పి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి భక్తులు విశేషంగా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి మహానందీశ్వరుడి జరిగేటువంటి పూజా వైభవాన్ని ప్రత్యక్షంగా చూసి స్వామి అనుగ్రహం అందరూ కూడా పొందాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాం.